తులా రాశి వారికి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజుల్లో అసలు మీకు డబ్బు పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, డబ్బు చేతికి అందుతుందా లేదా, మీరు చేసే పనిలో మీకు ఎంతవరకు లాభాలు ఉంటాయి, ఎంతవరకు నష్టాలు ఉంటాయి, అలాగే ఏ వ్యక్తుల వల్లన్నా మీకు ఏదన్నా అనుకోని సమస్యలు, ఇబ్బందులు, మోసాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందా, ఇవన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులా రాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. తులా రాశి వారు వచ్చేటప్పటికి చాలా వరకు కూడా మనం అదృష్టవంతులుగా పరిగణించవచ్చండి. అంటే వీరి జీవితం ఏంటంటే అంటే పైకి చూసే వాళ్ళందరికీ కూడా పూల బాటలాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ పూల వెనకమాల ఎన్ని రకాలైనటువంటి బాధలు ఉన్నాయో, పైకి అందంగా కనిపించేటటువంటి ఆ ముఖం వెనకమాల అంటే కష్టము, ఒత్తిడి, అంటే స్ట్రెస్ అని ఇట్లా మానసికంగా నలిగిపోవటము, ఒక అందమైనటువంటి జీవితాన్ని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు అని అంటే దాని వెనకమాల వీళ్ళ కష్టము, వీళ్ళ ఆలోచన, నిద్రలేని రాత్రులు, సమయానికి తిండి కూడా తినని రోజులు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఎవరికైనా అదృష్టం కొంతమందికి వచ్చిందంటే వారి జీవితంలో ఎటువంటి కష్టము లేకుండా ఆ అదృష్టాన్ని సొంతం చేసుకుంటే, అంటే సుఖం అనేది ఉంటే మాత్రం దా వాళ్ళని మనం పూర్తిగా అదృష్టవంతులుగా పరిగణించవచ్చు. కానీ ఈ తులా రాశి వారికి ఏంటంటే వీరు ప్రతీదీ కష్టపడి సంపాదించుకుంటేనే డబ్బు కావచ్చు, సంతోషం కావచ్చు, కష్టం కష్టంతో వస్తుంది కానీ ఫ్రీగా రాలేదన్నమాట. కాబట్టి వీరి జీవితం అంటే పూల పాన్పులాగా కనిపించే ఒక ముళ్ళబాటని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి వీరిలో ఉన్నటువంటి ఆశ, ఆశయాలు, అంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలన్న ఒక తపన వల్ల ఏంటంటే వీరికి చాకిరీ కష్టం మిగులుతుంది. అయితే వారేంటంటే ఈ కష్టాన్ని ఎంత ఎంతైనా ఇష్టంగా చేస్తూ ఉంటారు. కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు, కుటుంబానికి గౌరవించే వ్యక్తులు, కష్టపడాలి, కష్టంతో వచ్చే సుఖమే మాకు కావాలి, కానీ కష్టం లేకుండా వచ్చేటటువంటి ఇవేవి కూడా మాకు అవసరం లేదు అనుకునేటటువంటి వ్యక్తులు కాటాన వారి మనసుకు అది ప్రశాంతతనిస్తుంది. కాబట్టి వారిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే వారి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులను, అంటే జీవిత భాగస్వామిని, ఇట్లా వారికి సంబంధించిన వ్యక్తులను ప్రేమించగలుగుతున్నారు చూడండి మనస్ఫూర్తిగా, అది కూడా అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామందిని మనం గమనించుకున్నట్లయితే ఇళ్లల్లో ఉన్నటువంటి మనుషులు వారి మనసుల్లో ఉండరు, ఎక్కడో ఉన్నటువంటి మనుషులు వారి మనసుల్లో ఉంటారనమాట. కానీ అది దురదృష్టంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవి తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవాళ్ళు, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏ ఇబ్బందులు ఉన్నా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగా తులా రాశి వారు ఏంటంటే వారికి దేవుడిచ్చినటువంటి మనుషుల్ని, అంటే వారికి సంబంధించి వ్యక్తులను, జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు కాబట్టి వీరిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. కొంతమందిని మనం గమనించినట్లయితే కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యక్తులు వారి మనసుల్లో ఉండరనమాట. అలాంటి జీవితాలు ఏంటంటే చాలా నరకంగా ఉంటాయి. అలా కాకుండా ఉన్న మనుషులను ప్రేమించగలగటం కూడా ఒక వరం అని చెప్పుకోవచ్చండి. కష్టాలన్న తర్వాత ప్రతి మనిషికి కూడా జీవితంలో ఉంటూనే ఉంటాయి. కానీ ఆ కష్టాన్ని తృప్తిగా మన అనే అనేటటువంటి మనుషులు అని అనుకుని మనసుకి తీసుకున్న కష్టపడతారు చూడండి, అప్పుడు అది ఇష్టంగా ఉంటుంది కానీ కష్టంగా ఏమాత్రం కూడా అనిపించదనమాట. నచ్చని వ్యక్తులకు చేయాలంటే భారంగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ తులా రాశి వారు అయితే ఆ విషయంలో చాలా అదృష్టవంతులు. ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. వీరేంటంటే కాస్తంత నూతనంగా ఏదన్నా పనులు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ పనులకు సంబంధించినటువంటి పనుల మీద బిజీగా తిరగటము, ఇట్లా రాత్రింబగళ్ళు కూడా కష్టపడటము, ఏంటంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలన్న వీరి సంకల్పంలో భాగంగానే వీరికి ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. చేతికి ధనం అనేది అందుతుంది. చేసే పనిలో కూడా బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. అయితే కష్టం మాత్రం బాగా గట్టిగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ డబ్బును చూసి ఏంటంటే కాస్త ఆ స్ట్రెస్ని మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ డబ్బుకు సంబంధించినటువంటి మంచిగా ఏదన్నా గృహ నిర్మాణం అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే. కాకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లుగా వీరికి నిలబడతల్లా ఖర్చులు అయిపోతున్నాయి. అది కూడా వీరికి అవసరమైనటువంటి ఖర్చులే కాబట్టి వీరు దాని గురించి బాధపడరు అనమాట. అలాగా ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అయితే మరి వీరు గతంలో కొంతమంది మనుషుల్ని ఏంటంటే కొంచెం మానసికంగా మాట్లాడ మానసికంగా కొంచెం బాధపడేటట్లుగా మాట్లాడటము, కొంచెం స్వార్థంగా మాట్లాడటం, ఇలాంటివన్నీ కొన్ని చేశారని చెప్పుకోవచ్చు అనమాట. ఈ తులా రాశి వ్యక్తుల వల్ల కొంతమంది బాధపడ్డారు. అంటే వీరి మాట వల్ల అవ్వచ్చు, వీరి ప్రవర్తన వల్ల అవ్వచ్చు, కొంతమంది బాధపడ్డారు. వీరు వీరు ఎవరితో అయితే మాట్లాడి ఉన్నారో వారిలో స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, కొంత బాధపడి ఉన్నారనమాట. అయితే వారు ఆ రోజున వారితో ఏ మాటలు మాట్లాడలేకపోయినా సరే కాస్త వారి గురించి కొంచెం మానసికంగా ఆలోచించి బాధపడి నలగటం అనేది వారికి ఈ మధ్య జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే దానివల్ల వారి మనసులో మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే వారు వారి వల్ల వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఎందుకంటే అవతల వ్యక్తులు కూడా మంచివారు, అర్థం చేసుకునేవారు కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. కానీ ఈ తులా రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే ఒక్కొక్కసారి ఎదుటి వారి మీద గబక్కన నోరు జారే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే ఇళ్లల్లో వారి వారి విషయంలో కాదండి, బయట వారి విషయంలో కొంచెం గబక్కన పర్సనల్గా కొంతమందిని గురించి అట్లా మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది, నోరు జారుతారనమాట కొంతమంది దగ్గర. కానీ అది మీకు అప్పటికప్పుడు దానివల్ల మీకు రిజల్ట్ నష్టం అనేది రాకపోవచ్చు. అది ఎదుటి వాళ్ళు ఇప్పుడు మీరు అన్న మీరు కూడా మర్చిపోవచ్చు, కానీ అన్న వాళ్ళు మర్చి మర్చిపోయినా పడ్డవాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోరండి. అది మనసులో పెట్టుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ వ్యక్తితోనైనా సరే ఒక మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడండి. అవతల వాళ్ళ మనసుకు తగిలేటట్లుగా మాట్లాడవద్దనమాట. అర్థం మీకు ఇష్టం లేదు అని అనుకుంటే అలాంటి బంధాల జోలి పోమాకండి. అంతేకాని అట్లా బంధాల జోలి వస్తా మీరంటే మాకేంటి అన్నట్లుగా ఎదుటి వ్యక్తులను చులకనగా చేసి మాట్లాడితే మాత్రం అది వారు మనసుకు తీసుకుంటే మాత్రం చాలా గట్టిగా బాధ అనేది తగులుతుంది. అది కొంచెం మీకు ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నచ్చకపోతే ఆ వ్యక్తులకు దూరంగా ఉండండి. నచ్చితే మాట్లాడినప్పుడు ప్రేమగా మాట్లాడండి, లేదంటారా పూర్తిగా దూరం పెట్టేసేసేయండి. అంతేకాని నచ్చి నచ్చనట్లుగా మాట్లాడి మాట్లాడినట్లుగా ఇలాంటివి ఏంటంటే ఎదుటి వారికి చాలా ఇబ్బంది కలిగించే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. అంటే మీరెంత, మీ బ్రతుకులెంత అన్నట్లుగా ఎదుటి వారితో కొంచెం వీరి కింద పనిచేసే స్థాయిలో ఉన్నటువంటి వారిని అవ్వచ్చు, అట్లా కొంచెం మాట్లాడుతూ ఉంటారు. కానీ అలాంటి మాటలు అనేవి మీకు ఎప్పటికైనా సరే మీకు నష్టం లేకపోయినా సరే వాళ్ళు మీ గురించి బాధపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మాట కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవటం వల్ల మీకు సమస్యలు తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లో కూడా ఏంటంటే వీరు ఒక మితిమించినటువంటి ప్రేమతో కుటుంబం మీద బాండింగ్ అనేది పెంచుకుంటూ ఉంటారన్నమాట ఈ తులారాశి వ్యక్తులు. అలాంటి బాండింగ్ వల్ల అంటే మీ మీరు చూపించే ప్రేమ వల్ల వారికి మీ మీద ప్రేమానురాగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు అంత అమితంగా ప్రేమిస్తున్నారు, వారి కోసం ఎంతైనా కష్టపడుతున్నారు, చేస్తున్నారు కాబట్టి. కానీ ఇంట్లో వారి ముందలైనా సరే వేరే వాళ్ళని ఎవరినైనా సరే చులకనగా మాట్లాడవద్దు. అలా మాట్లాడినప్పుడు మీరే చులకనైపోయే అవకాశం అనేది కూడా వారి దగ్గర కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు ఎవరైతే మా మనుషులు, మా సొంత మనుషులు అని చెప్పి ఆ ఒక్క మనిషిని హైలైట్ చేసుకొని మిగిలిన వాళ్ళందరినీ కూడా ఆ మనిషి ముందర మీరు తక్కువ చేసి మాట్లాడటం మొదలుపెట్టారనుకోండి, ఆ మనిషే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం మొదలు పెడుతుందన్నమాట. కాబట్టి మనుషులు అన్న తర్వాత ప్రతి ఒక్కరూ ఒకళ్ళే ఒకటేనండి. జీవితానికి సంబంధించి ఒక మనిషి మాత్రమే మనకు ముఖ్యము, మిగిలిన వాళ్ళందరూ కూడా పరాయి వాళ్ళు అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు. మన మనిషి మనం ఎంత కష్టపడి అంటే మనల్ని నమ్ముకున్న మనుషుల్ని మనం గౌరవించాలి, ప్రేమించాలి, దానికి ఎవ్వరం కూడా కాదని అనము. కానీ మనం చ మనకి అంటే ఉన్నా పోయినా ఇలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనం ఎంత ప్రేమించే వాళ్ళైనా సరే మనతో పాటు రారు కదండి. కాబట్టి మనం బయట వాళ్ళకి ఎవరికి ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఏ మనిషిని కూడా చులకనగా మాత్రం మాట్లాడకూడదు. అది అది ఒక్కటి ఒక్కొక్కసారి మీరు పొరపాటు పడుతూ ఉంటారనమాట.
తులా రాశి వారిలో అదొక చిన్న మైనస్ పాయింట్ ఉంటుంది. ఇక మిగిలినవన్నీ ఓకే, కానీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు సరి చేసుకున్నట్లయితే, ఎందుకంటే ఇలాంటి విషయాలండి విషయాలు అనేవి గబక్కన ఎవరు చెప్పరండి. ఎందుకంటే ఎంతసేపటికి మంచి మాటలు అంటే మీ గురించి ఉన్నటువంటి ప్లస్ పాయింట్లు చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే మీలో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లను కూడా చెప్పగలిగినప్పుడు అవి మీరు సరి చేసుకొని జాగ్రత్త పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. వాటి వల్ల మీ జీవితంలో మార్పులు చేర్పులు చేరు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది, ఇబ్బందుల సంఖ్య తగ్గుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక అంటే భాగస్వామి విషయంలో, ఇళ్లల్లో వాళ్ళ విషయంలోనే కాకుండా తల్లిదండ్రులని గౌరవించాలి. అలాగే మీ చుట్టూతా ఉన్నటువంటి నలుగురిని కూడా మర్యాదగా మాట్లాడటం అనేది మీకు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ అండి. అందరినీ గౌరవిస్తారు కాదని అంటల్లా, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే జీవితం అంటే కేవలం జీవిత భాగస్వామి మాత్రమే, మిగిలిన వాళ్ళందరూ అంటే అంటే వారితో మనకు అవసరం లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. కాబట్టి భాగస్వామిని మీరు మీరే లోకం అనుకున్నటువంటి భాగస్వామిని మీరు ప్రేమించాలి, గౌరవించాలి. కానీ ఇట్లా వేరే వాళ్ళను కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకుండా ఉండటం వలన మీకు మంచి జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేకపోతే వారు బా పడేటటువంటి బాధతో మీకు కొంచెం ఇబ్బందులు వస్తాయి. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు అనేవి సరిచేసుకోండి. అలాగే ఈ తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. చిన్నపిల్లల మనస్తత్వం వీరిదేంటంటే చిన్న విషయానికి పొంగిపోతారు, అంతలోనే మళ్ళీ అంటే ఒక్కొక్కసారి దేనికైనా సరే చాలా వరకు బ్యాలెన్స్గా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వీరి ఆలోచన విధానం ఏంటంటే కొంచెం ఓవర్గా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అంతలోనే సంతోషపడిపోతూ ఉంటారు, మళ్ళీ అంతలోనే ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. అలాగా బయటి వారి విషయంలో రకరకాల ఆలోచన ధోరణులు కలిగి ఉంటారనమాట. అలా అంటే ఇంట్లో వారితో ఆలోచన ఒకే రకంగా ఉంటుంది, ఎందుకంటే మన ఓకే అక్కడ కాబట్టి వారి గురించి ఆలోచించడానికి ఏమీ లేదు. కానీ బయట వారి విషయంలో అప్పటికప్పుడే మంచి వాళ్ళ మంచి వాళ్ళలాగా చూస్తూ ఉంటారు జనాన్ని, మళ్ళీ అప్పటికప్పుడే వారి మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా మీరు సరి చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనిషిని ఒకే దృష్టితో చూడగలగాలి. ఒక ఒకప్పుడు నచ్చినటువంటి వ్యక్తి ఇంకోసారి ఎందుకు నచ్చట్లేదు అనేది మీరు ఆలోచించండి. అలాగే మీరు మాట్లాడినటువంటి పద్ధతిలోనే ఎదుటివారు కూడా మిమ్మల్ని మాట్లాడటం మొదలు పెడితే ఆ బాధ ఏంటనేది కూడా ఒకసారి మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి, అది అది కూడా ఒక్కొక్కసారి సరి చేసుకోండి. ఇలా చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటేనండి మనుషుల యొక్క జీవితాలకే చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ పొరపాట్లను సరి చేసుకోగలిగితే మీరు ఇంకా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా మీకు తప్పనిసరిగా కావాలి. మిమ్మల్ని కని పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చినప్పుడు అలాంటి తల్లిదండ్రులని పూర్తిగా అంటే వారి వల్ల కొంతమంది ఆస్తులు అంతస్తులు ఇవ్వని వాళ్ళనే గౌరవిస్తున్నారండి. కానీ మీకంటూ ఒక ఒక స్థాయిని, ఒక ఆస్తిని ఇలాంటివి ఇచ్చినప్పుడు అలాంటి తల్లిదండ్రులను కూడా పూర్తిగా దూరం పెట్టేసేయటం అనేది మంచిది కాదనమాట.
కాబట్టి జీవితం అంటే అన్ని బంధాలను కలుపుకుంటూ పోవాలి. మనకు నలుగురికి నలుగురు కావాలి, నలుగురిని గౌరవిస్తూ గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉండాలి. అలా కాకుండా ఒక్క బంధమే శాశ్వతం, మిగిలినవన్నీ అబద్ధపు బంధాలు అని అనుకుంటే మాత్రం చివరికి మీరు ఏ బంధం అయితే శాశ్వతం అనుకున్నారో ఆ బంధం వల్లే మీరు మానసికంగా, అంటే ఆ బంధం మీకు విలువ ఇవ్వకపోవటం, మానసికంగా నలిగిపోయే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక శాశ్వతం అనుకున్న బంధము మీరు ఉంటేనే మీతో ఉన్నన్నాళ్ళు ఉంటుంది, కానీ ప్రతి చోటికి రాదు కదండి. కాబట్టి అలా అది అర్థం చేసుకోండి. అలాగా ప్రతి విషయాన్ని కూడా కొంచెం ఈ మధ్య కొంచెం ఏంటంటే ఈ తులారాశి వారి ప్రవర్తన ఏంటంటే కొంచెం అర్థం కానట్లుగా వ్యవహరిస్తూ ఉంటున్నారనమాట. అన్ని విషయాల్లో కంట్రోల్గా బ్యాలెన్స్గా ఉండేటటువంటి వీరికి కూడా ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం అంటే ఒక్కొక్కసారి అలా బిహేవ్ చేస్తూ ఉంటున్నారు, గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవటం వలన. కాబట్టి మీరు దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండండి, శివాలయానికి వెళ్ళండి, శివారాధన చేసుకుంటూ ఉండండి. ఇలాంటి మార్పుల వల్ల మీ జీవితం అనేది బాగుండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లను ఖచ్చితంగా సరిచేసుకోవాలి. ప్రతి మనిషి కూడా అన్నీ తెలుసు అనుకునేటటువంటి మనిషిలో కూడా పొరపాట్లు అనేవి ఉంటూ ఉంటాయండి. కాబట్టి ఆ పొరపాట్లను సరి చేసుకోగలిగితే విజయం అనేది మీ సొంతం అవుతుంది. అలాగే అన్ని రంగాల్లో చేసే పనిచేసే వారికి కూడా కలుసుబాటుగా ఉంటుంది. వై వివాహం కాని వారికి కూడా వివాహం జరిగి సంతోషంగా ఉంటారు. ఈ మూడు రోజులు అయితే మీకు ఇలా ఉంటుందండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏం చేయకూడదు ఈ మూడు రోజులు మీకు ఏంటనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి పొరపాట్లు అనేవి ప్రతి మనిషికి తెలిసి ఉండొచ్చండి. తెలిసినా కూడా ఒక్కొక్కసారి పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి అవి పట్టించుకొని చిన్న చిన్న లెక్క చేయని పొరపాట్లుగా చేస్తూ ఉంటారు. అవే కొన్ని పెద్దగా ఇబ్బందిగా ఇబ్బందిగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.